ప్రేమ. ఈ ప్రేమని ఈ ప్రపంచంలో ఎవరు ఇష్టపడరు? ప్రతి ఒక్కరూ ప్రేమను అనుభవించే ఉన్నారు. ప్రతి ఒక్కరికి తెలుసు ఈ ప్రేమ ఎంత అందంగా ఉంటుందో. ఎందుకు కాదు, ఈ ప్రేమ భావం అనేది ప్రపంచంలోనే ఎంతో శక్తివంతమైన భావం. ఇప్పుడు ప్రతి శక్తికి తోడుగా వస్తాయి కొన్ని బాధ్యతలు. ఎప్పుడైతే మన జీవితంలోకి బాధ్యతలు అనేవి వస్తాయో మనం మొదట ప్రేమని మర్చిపోతాం. ఆ తర్వాత మనకి ఈ ప్రేమ భారంగా అనిపిస్తుంది. కానీ ఈ ప్రపంచం యొక్క నిజం ఇదే. ప్రతి ఆనందంతో పాటు బాధ్యతలనేవి కూడా వస్తాయి. ఇక మనం వాటిని పాటించాలి కూడా. ఇప్పుడు నేను మీకు ఒక ఉదాహరణ ఇస్తా. అదేమిటంటే, మీరు మీ తోటలో ఒక అందమైన పుష్పాలతో నిండిన ఒక వృక్షం రావాలి అనుకుంటే మొట్టమొదటిగా మీరు దానికి నీరు ఇంకా సూర్యకాంతిని ఏర్పాటు చేయాలి. దాని వేర్లకు పురుగు పట్టకుండా ఎరువు వేయటం కూడా మీరే చూసుకోవాలి. దాని చుట్టుపక్కలకు ఎగురొచ్చిన ఆకులు చెత్త మీరే తీసేయాలి. ఆ తరువాతే మీ ఆ తోటలో ఆ అందమైన పుష్పాలతో నిండిన చెట్టు వస్తుంది. ఏమంటారు? ఇక ఇలాగే ఉంటుంది ప్రేమ కూడా. మొట్టమొదటిగా మీరు దానిలో అంకితమయ్యే ఎరువు అనే నీరుని పొయ్యాలి. అపనమ్మకం మరియు సందేహం అనే పరాకాష్ఠను మీరు తొలగించుకోవాలి. అలాగే విశ్వాసం యొక్క వేళ్లు ఎప్పటికీ బలహీనం కాకుండా మీరే చూసుకోవాల్సి ఉంటుంది. ఆ తరువాతే ప్రేమ యొక్క నిజమైన ఆనందాన్ని మీరు అనుభవించగలరు. రాధాకృష్ణ.